మహాభారతం ఈ మహా ఇతిహాసానికి నాంది పలికింది ఒక ప్రేమకథ. కాని ఇది మామూలు ప్రేమకథ కాదు. ఇది శాంతనుడు గంగల కథ. ఒక వాగ్దానం, ఒక శాపం, చివరికి ఒక మహాసామ్రాజ్యపు పునాదిని నిర్మించిన కథ.
అవును, కేవలం ఈ మూడే ఈ కథకు ప్రాణం పోశాయి. చూడండి, ఒక రాజు తన ప్రేమ కోసమిచ్చిన ఒకే ఒక్క మాట, దేవతల్నే శాపగ్రస్తులుగా మార్చేసిన ఒక చిన్న పొరపాటు, ఇవన్నీ కలిసి ఒక మహాసామ్రాజ్యం యొక్క తలరాతను ఎలా మార్చాయో ఇప్పుడు మనం చూద్దాం.
సరే, మరి మన కథ ఎక్కడ మొదలవుతుంది? కురువంశ కీర్తి పతాకమైన హస్తినాపురంలో. ఆ రాజ్యానికి చక్రవర్తి శాంతను మహారాజు. ఆయన ఎలాంటివాడంటే ధర్మమే ఊపిరిగా, న్యాయమే కిరీటంగా పాలన చేసేవాడు. ఆ రోజుల్లో హస్తినాపురం ఎలా ఉండేదో తెలుసా? ధర్మానికి, సంపదకు నిలయం. శాంతనుడి పాలనలో ఆ రాజ్యం ఒక స్వర్ణయుగాన్నే చూసింది. ప్రజలు ఎంత సుఖశాంతులతో ఉన్నారంటే ఎక్కడా దొంగల భయం లేదు, కరువు కాటకాల జాడలేదు, అన్యాయం అధర్మం అనే మాటలకే చోటులేదు. ఇంత గొప్ప రాజుకి ఒక అభిరుచి ఉండేది, అదే వేట. కాని అది కేవలం సరదా కోసం కాదు, ఆయనకదొక తపస్సులాంటిది. తన ఏకాగ్రత, తన నైపుణ్యం అంతా అక్కడే చూపేవాడు. సరిగ్గా ఆ వేట మీదున్న ధ్యాసే అతన్ని విధి దగ్గరికి నడిపించింది. అలా ఒకరోజు వారాల తరబడి వేటలోనే మునిగిపోయాడు శాంతనుడు. అలసిపోయాడు. తీవ్రమైన దాహం వేసింది. చుట్టూ చూస్తే పరివారం కూడా ఎవ్వరూ లేరు. ఆ దాహమే, అవును, ఆ దాహమే అతన్ని పవిత్ర గంగానది ఒడ్డుకు చేర్చింది. చరిత్ర ఒక పెద్ద మలుపు తిరగబోయే చోటు అది.
ఇక చూడండి, ఆ గంగా తీరంలో శాంతనుడి దాహమైతే తీరబోతోంది. కాని అతని జీవితం మొత్తం, అతని తలరాతే శాశ్వతంగా మారిపోబోతోంది. హస్తినాపుర భవిష్యత్తును మార్చే ఆ దివ్యమైన కలయిక ఇప్పుడు జరగబోతోంది.
అక్కడ ఆ నది ఒడ్డున శాంతనుడు ఒక దృశ్యం చూశాడు. అసలు నమ్మలేకపోయాడు. ఎదురుగా కనిపిస్తున్నది మనిషా లేక దేవతామాయా? ఆయన మనసులో మెదిలిన మొదటి ప్రశ్న అదే. ఎందుకంటే ఆ అందం మాటల్లో వర్ణించలేనిది.
ఆ గంగానది ప్రవాహం నుంచి ఒక దేవతలాంటి స్త్రీ బయటకు వచ్చింది. ఆమె ముఖంలోని తేజస్సు సూర్యకాంతిని మించిపోతోంది. ఆ దివ్య సౌందర్యాన్ని చూసిన ఆ ఒక్క క్షణంలోనే శాంతను మహారాజు హృదయం పూర్తిగా ఆమెకు దాసోహమంది. అంతటి చక్రవర్తి తన రాచరికాన్ని, గర్వాన్ని అన్నీ పక్కన పెట్టేశాడు. ఒక సాధారణ ప్రేమికుడిలా నన్ను పెళ్లి చేసుకో అని ఆమెను వేడుకున్నాడు. ఆ క్షణంలో ఆయనకు తన రాజ్యం కన్నా ఆ ప్రేమే గొప్పదిగా అనిపించింది.
ప్రేమ పెళ్లి వరకు వచ్చింది. కాని ఆ బంధానికి ఒక వింతైన, చాలా కఠినమైన షరతు తోడైంది. ఆ ఒక్క షరతే వాళ్ల కథను ఒక విషాదగాథగా మార్చబోతోంది.
సరే, గంగ పెళ్లికి ఒప్పుకుంది. కాని ఒకే ఒక్క షరతు. ఆమె అంది, రాజా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. కాని నేను ఏం చేసినా ఎందుకు చేస్తున్నావని నన్ను ఎప్పుడూ ఎప్పటికీ అడగకూడదు. నా పనులను ప్రశ్నించకూడదు. ఏ క్షణమైతే నువ్వు ఆ మాట తప్పుతావో ఆ మరుక్షణమే నిన్ను వదిలి వెళ్ళిపోతాను. ప్రేమలో పూర్తిగా మునిగిపోయిన శాంతనుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సరే అనేశాడు. సరే, వాళ్ల వివాహ జీవితం ఎంతో ఆనందంగా మొదలైంది. ఒక కొడుకు పుట్టాడు. హస్తినాపురం మొత్తం సంబరాల్లో మునిగిపోయింది. కాని ఆ సంతోషం ఎంతోసేపు నిలువలేదు. గంగ ఆ పసికందును తీసుకుని నేరుగా తీసుకెళ్లి నదిలో ముంచేసింది. శాంతనుడు చూస్తూ ఉండిపోయాడు. మాట తప్పలేడు. గుండె పగిలిపోతున్నా ఆ బాధను మౌనంగా భరించాడు. ఇది ఒక్కసారి జరగలేదు, రెండుసార్లు కాదు, ఏకంగా 7 సార్లు. ప్రతి ఏడు ఒక కొడుకు పుట్టడం, రాజ్యంలో ఆశలు చిగురించడం, సంబరాలు జరగడం, ఆ మరుక్షణమే గంగ చేతిలో ఆ పసిప్రాణం నదిలో కలిసిపోవడం. ఇది చూస్తూ ఇచ్చిన మాటకు కట్టుబడి శాంతనుడు తనలో తానే కుమిలిపోయాడు. ఏడేళ్లపాటు ఈ నరకాన్ని అనుభవించాడు ఆ మహారాజు.
ఇక ఏళ్ల తరబడి తనలో అంచుకున్న ఆ బాధ, ఆ ఆవేదన ఒక అగ్నిపర్వతంలా బద్దలయ్యే సమయమొచ్చింది. ఈ కథలో అత్యంత కీలకమైన ఘట్టం ఇప్పుడు మన ముందుకు రాబోతోంది.
ఎనిమిదోసారి గంగ మళ్లీ గర్భవతి అయింది. మరో కొడుకు పుట్టాడు. కాని ఈసారి శాంతనుడి గుండెలో ఆశతోపాటు అంతకు మించిన భయం కూడా మొదలైంది.
అనుకున్నట్టే జరిగింది. గంగా ఆ పసికందును చేతుల్లోకి తీసుకుని మళ్లీ నదివైపు నడవటం మొదలుపెట్టింది. ఆ దృశ్యం చూడగానే శాంతనుడి సహనం నశించిపోయింది. ఇక తన వల్ల కాలేదు. ఒక తండ్రిగా తన బిడ్డపై ఉన్న ప్రేమ, భర్తగా తన భార్యకిచ్చిన మాటను దాటిపోయింది. ఆగూ అని గట్టిగా అరిచాడు. ఆ ఒక్క కేక అతని 7 ఏళ్ల మౌనాన్ని బద్దలు కొట్టింది. ఆ ఒక్క కేకతో ఇచ్చిన మాటను తప్పాడు. ప్రేమకోసం కట్టుబడిన వాగ్దానాన్ని తండ్రి ప్రేమతో ఛేదించాడు. ఎప్పుడైతే శాంతనుడు మాట తప్పాడో కథలోని అసలు రహస్యం బయటపడింది. ఇన్నాళ్లు గంగా ఎందుకు అలా ప్రవర్తించిందో ఆ దైవిక కారణం ఇప్పుడు తెలియబోతోంది.
శాంతనుడి కేక వినగానే గంగ ఆగిపోయింది. తన నిజస్వరూపాన్ని చూపించింది. రాజా, నేను సాక్షాత్తూ గంగాదేవిని. నీకు పుట్టిన ఈ బిడ్డలు మానవులు కారు, వాళ్ళు అష్టవసువులు. వశిష్ఠ మహర్షి శాపం వల్ల భూమిమీద పుట్టాల్సి వచ్చింది. వారిని ఆ శాపం నుంచి విముక్తి చేయడానికే నేను ఇలా చేస్తున్నాను అని అసలు నిజాన్ని చెప్పింది.
కాని వాళ్ల శాపంలో ఒక తేడా ఉంది. మొదటి ఏడుగురు చేసిన తప్పు చిన్నది, అందుకే వాళ్లు పుట్టిన వెంటనే శాప విమోచనం పొంది వెళ్ళిపోయారు. కాని ఈ ఎనిమిదో వసువు చేసిన తప్పు చాలా పెద్దది, అందుకే అతని శిక్ష కూడా పెద్దదే. భూమిమీద ఒక సుదీర్ఘమైన, కష్టాలతో కూడిన, త్యాగపూరితమైన జీవితాన్ని గడపాలి.
చూశారా, శాంతనుడికి ఇది ఒక వ్యక్తిగత విషాదం. కాని భరతవంశ చరిత్రలో మాత్రం ఇది ఒక కొత్త శక్తివంతమైన అధ్యాయానికి నాంది పలికింది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. అప్పుడు గంగా ఆ ఎనిమిదో బిడ్డను శాంతనుడికి చూపిస్తూ అంది, రాజా, నువ్వు మాట తప్పడం వల్ల ఇతనికి శాపముక్తి కలగలేదు. ఇక ఇతడు నీ కుమారుడు. నేనితన్ని పెంచి సకల శాస్త్రాలు నేర్పి నీకు మళ్లీ అప్పగిస్తాను. ఇతని పేరు దేవవ్రతుడు. గుర్తుపెట్టుకో, భవిష్యత్తులో భరతవంశ చరిత్రనే మార్చబోయే మహానుభావుడవుతాడితను. ఆ మాటలు చెప్పి గంగాదేవి ఆ పసికందు దేవవ్రతుడితో సహా మాయమైపోయింది. తన ప్రేమను కోల్పోయాడు. ఏడుగురు కొడుకులను కళ్లముందే కోల్పోయాడు. ఇప్పుడు ఆ ఎనిమిదో కొడుకు కూడా దూరమయ్యాడు. ఆ గంగా తీరంలో శాంతను మహారాజు గుండెనిండా శూన్యంతో ఒంటరిగా మిగిలిపోయాడు.
చూశారా, ఒక వాగ్దానం, ఒక శాపం చివరికి ఒక మహావీరుడి జననానికి ఎలా దారితీశాయో. శాంతనుడి బాధ, గంగా రహస్యం ఈ రెండూ కలిసే మహాభారతంలో ఒక అత్యంత శక్తివంతమైన పాత్ర దేవవ్రతుడు రావడానికి పునాది వేశాయి. ఆ దేవవ్రతుడే ఆ తరువాత త్యాగానికి మారుపేరుగా నిలిచిన భీష్ముడిగా మహాభారతంలో చిరస్థాయిగా నిలిచిపోయాడు.